వెల్కమ్ టు టీవీ ఫోర్ తెలుగు న్యూస్ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ కంటెస్టెంట్ ఎమ్మెల్యే ఎంపీ న్యాయవాది కోవూరు సత్యనారాయణ గౌడ్ ఉత్తరప్రదేశ్ అయోధ్య జన్మభూమి రామ మందిరంలో అయోధ్య రామ మందిరంలో మెసెంజర్ రెండు వేల పదహారు హేమ కుటినిస్ బాడ్ బిల్డింగ్ చాంపియన్ ఉదయ్ కుటినిస్ ను మర్యాద పూర్వకంగా కలిసిన బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇంచార్జ్ కంటెస్టెంట్ ఎమ్మెల్యే ఎంపీ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ అయోధ్య రామ మందిరానికి ప్రతిరోజు తరలిస్తూ వస్తున్నటువంటి శ్రీరామ భక్తులకు ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు ఎంతో ఆనందదాయకంగా ఉంది మరి ఇదంతా రాముని యొక్క మహిమని అనుకోవచ్చు అందరూ ఎక్కడి నుండో భక్తి శ్రద్ధల నుండి వచ్చి ఇక్కడ ఈ చోట మేము కలుసుకుంటున్నామంటే ఈ రామ జన్మభూమి మహిమని మరి ఎంతో మర్యాదపూర్వకంగా మాకు ఉదయ్ కొటనీస్ గారు ప్రేమతో కలిసి మాట్లాడడం జరిగింది ఎప్పుడైనా ముంబైకి రావచ్చు అని కూడా తెలిపారు మరి ఈ విధంగా అందరం కలిసి భగవంతుని నీడలో ఉంటే మరి ఇది ఎంతో భగవంతుడే మనం ఉన్నత స్థాయికి తీసుకెళ్తారని ఉదయ్ కోటనిస్ గారు చెప్పారు మరి ఉదయ్ కోటనిస్ గారి యొక్క వైఫ్ మరి హేమ హేమ కోటనిస్ గారు కూడా అదేవిధంగా మీరు అందరూ మనమందరం ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగానే మనము ముందుకు వెళ్తున్నామంటే ఇదంతా భగవంతుని యొక్క అని చెప్పారు చెప్పారు చూస్తుంటే ఈరోజు చాలా ఆనందంగా ఉంది ఇలాంటి వాళ్ళు అందరూ దైవభక్తిలో ఉన్నారంటే మనం కూడా ఆలోచించాలి రామ జన్మభూమి అనేది ఆ రాముడు నామ స్మరణ చేస్తుంటే ఎంతటి స్థాయికన్నా వెళ్తారని ఈరోజు మనం చెప్పుకోవచ్చు అందుకు నిదర్శనం వీళ్ళను అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మన సెక్రటరీ గారైన చంపత్ రాయ్ గారు కూడా కలవడం జరిగింది ఇదంతా ఆ రాముని యొక్క మహిమతోనే సంకల్పంతోనే అది ఒక లీల ఇక్కడ ఈరోజు వీళ్ళందరూ ప్రముఖం చాలామంది వ్యక్తులను కలిసాము ఈరోజు మేము కానీ ఇది అంతా ఆ రాముడు చూపిస్తున్నటువంటి మార్గం అని భావిస్తున్నాను అందుకు నేను ఈ యొక్క ఇక్కడికి వచ్చిన భక్త భక్తులకు అందరికీ లక్షలలో ధరలు వచ్చారు దాదాపు రోజు ఇక్కడ ఫ్లోటింగ్ ముప్పై లక్షల మంది భక్తులు వస్తున్నారు వాళ్ళందరికీ పేరు పేరున చేతులెత్తి ధన్యవాదాలు తెలుపుతున్నా Jai Sviram! Jai Sviram!